Hi friends, welcome to Crypto Vedika. InterLink యాప్లో version four point zero update వచ్చింది. ఈ అప్డేట్లో ITLX Super Wallet అఫీషియల్గా లాంచ్ చేశారు. ITLX Wallet అనేది InterLink వాళ్ళ ఓన్ వ్యాలెట్. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ట్రస్ట్ వ్యాలెట్, మెటామాస్క్ ఎలా అయితే ఉన్నాయో అదే స్టైల్లో ITLX Wallet కూడా వర్క్ అవుతుంది. కానీ వాటికన్నా బెటర్ ఫీచర్స్ అనేది ఇందులో ఉన్నాయి. వ్యాలెట్ కోసం సెపరేట్గా యాప్ ఏమీ డౌన్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం రెగ్యులర్గా మైనింగ్ చేసే InterLink యాప్లోనే ITLX వ్యాలెట్ని యాడ్ చేశారు. ITLX వ్యాలెట్ని ఎలా క్రియేట్ చేయాలి అండ్ మన InterLink ఐడికి వ్యాలెట్ని ఎలా కనెక్ట్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అందరూ ప్లే స్టోర్లోకి వెళ్ళి InterLink యాప్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేశాక యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీకు ఇలా హోమ్ పేజ్ కనిపిస్తుంది. ఇప్పుడు కింద హోమ్ పేజ్ ఐకాన్కి లెఫ్ట్ సైడ్ ఉన్న ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు యాప్, వ్యాలెట్ అని టూ ఆప్షన్స్ కనిపిస్తాయి. వ్యాలెట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్రియేట్ న్యూ వ్యాలెట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు సిక్స్ డిజిట్ పాస్కోడ్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీకు నచ్చిన సిక్స్ నెంబర్స్ ఉన్న పాస్కోడ్ని ఎంటర్ చేయండి. నేను ఎగ్జాంపుల్కి one two three four five six అని ఎంటర్ చేశాను. ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ పాస్కోడ్ రీ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఎంటర్ చేసేయండి. తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. You're all set, wallet created successfully అని కనిపిస్తుంది. కంటిన్యూ పైన క్లిక్ చేస్తే వ్యాలెట్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మెయిన్గా మనం చేయాల్సిన పని ఏంటి అంటే వ్యాలెట్ని బ్యాకప్ చేసి పెట్టుకోవడం. ఇప్పుడు మీరు యూజ్ చేసే మొబైల్ ప్రాబ్లం వచ్చి వేరే మొబైల్ తీసుకొని అందులో ఈ వ్యాలెట్ని ఓపెన్ చేయాలి అంటే సెక్యూరిటీ కీస్ అడుగుతుంది. సో అందుకే మనం ఇప్పుడు బ్యాకప్ చేసి పెట్టుకుంటే ఏ మొబైల్ డివైస్లో అయినా సరే వ్యాలెట్ని ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ బ్యాకప్ అని కనిపిస్తుంది కదా, దానిపైన ట్యాప్ చేయండి. కింద షో my recovery phrase అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఇలా ట్వెల్వ్ వర్డ్స్ కనిపిస్తాయి. దీన్ని స్క్రీన్ షాట్ తీసి జాగ్రత్తగా ఎక్కడైనా స్టోర్ చేసుకోండి. ఈ సీక్రెట్ వర్డ్స్ ఎవరికి చూపించొద్దు. ఒకవేళ ఎవరికైనా ఈ వర్డ్స్ తెలిస్తే వాళ్ళు మీ వ్యాలెట్ని ఓపెన్ చేసి మీ కాయిన్స్ మొత్తం కొట్టేస్తారు. సో అందుకే జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ దీనిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు వర్డ్స్ మ్యాచ్ చేయమని అడుగుతుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న ఇమేజ్ చూసి ఎగ్జాక్ట్గా సెలెక్ట్ చేయండి. నాకు ఇక్కడ phrase two, phrase five, phrase టెన్లో ఏ వర్డ్స్ అయితే ఉన్నాయో ఇక్కడ సెలెక్ట్ చేయమని అడిగింది. మీకు కూడా ఇలాగే ఏ నెంబర్స్ అడిగితే ఆ నెంబర్లో ఏ వర్డ్ అయితే ఉందో ఆ వర్డ్ని ఇలా సెలెక్ట్ చేయండి. చేశాక కన్ఫర్మ్ పైన క్లిక్ చేస్తే బ్యాకప్ సక్సెస్ అయిపోతుంది. ఇప్పుడు ప్రొఫైల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ కనెక్ట్ నో అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీ InterLink యాప్కి ఈ వ్యాలెట్ అనేది కనెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఇక్కడ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అని కనిపిస్తుంది. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ క్లిక్ చేసి బ్యాక్కి వచ్చేయండి. ఇప్పుడు కొంచెం కిందకి స్క్రాల్ చేస్తే ఎంటర్ your invite code అని కనిపిస్తుంది. అక్కడ మీకు తెలిసిన రెఫరల్ కోడ్ ఉంటే ఎంటర్ చేయండి. లేకపోతే నా రెఫరల్ కోడ్ ఇక్కడ డిస్ప్లే చేశాను. నా కోడ్ని ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ షేర్ టు ఎర్న్ కమిషన్ అని కనిపిస్తుంది కదా, అక్కడ మీ రెఫరల్ కోడ్ ఉంటుంది. అది కాపీ చేసి మీరు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రెఫర్ చేసేటప్పుడు వాళ్ళకి మీ రెఫరల్ కోడ్ని ఇవ్వచ్చు. దీనివల్ల యూజ్ ఏంటి అంటే, ఇందులో మనం ట్రేడింగ్ చేసినా స్వాప్ చేసినా కొంత ఫీజు అనేది కట్ అవుతుంది. అందులో నుంచి కొంత ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. దాన్ని మనం మన ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు. ఎంత షేర్ చేయాలి అనేది ఇక్కడ మనమే డిసైడ్ చేయొచ్చు. అది ఎలా అంటే, ఇక్కడ కమిషన్ రేట్ దగ్గర పెన్సిల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మనం కమిషన్ రేషియోని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను నా రెఫరల్ కోడ్ యూజ్ ఎవరైతే యూజ్ చేస్తారో వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ షేర్ చేస్తాను. నాకు ఫార్టీ పర్సెంట్ ఉండేలా అడ్జస్ట్ చేసి సేవ్ పైన క్లిక్ చేశాను. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి ఎంత పర్సెంటేజ్ షేర్ చేయాలి అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.